ప్రభుత్వ పాఠశాలలకు మంచి పేరు వచ్చేలా ఉపాధ్యాయులు కృషి చేయాలని పరకాల ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి అన్నారు. ఆత్మకూరులోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రాథమిక స్థాయి ఉపాధ్యాయుల 5 రోజుల శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉపాధ్యాయులు శిక్షణలో నేర్చుకున్న అంశాలను వారి పాఠశాలలో అమలుపరిచి విద్యార్థులు అభ్యసన స్థాయిలను పెంచాలన్నారు.
ఎలా ఎంకరేజ్ చేయాలి, పిల్లల్ని ఏ విధంగా యాక్టివేషన్లో ఉంచాలి, ఏ విధంగా పేరెంట్స్ను కలిసి వాళ్ళ పిల్లల్ని మన స్కూల్కి వచ్చే విధంగా చేయాలనేది మాత్రము నేను అనుకోవడం ఇదే మొదటిసారి అనుకుంటా కదా. ఇంతకుముందు కూడా జరిగినాయి ఇట్లా.
ఇవి హాలిడేస్లో జరగడం సార్. ఎప్పుడు కూడా వర్కింగ్ డేస్లోనే ఉంటుంది 5-5 డేస్. సో ఇది మన గవర్నమెంట్లో ఒక ఇన్నోవేషన్ ప్రోగ్రామ్స్ జరుగుతాయి.
హాలిడేస్లలో ఇప్పుడు హాలిడే మంచి కార్యక్రమం అనే దానికన్నా మోటివేట్ అయితే అంత ఇప్పుడే విన్నాను. మన 24 పాఠశాలలు మనవి, ప్రైవేట్ 3 పాఠశాలలు, వాళ్ళ దగ్గరనో 1400 మంది పైన విద్యార్థులు విద్యార్థులు ఉన్నారు, మన దగ్గరనో 1100 మంది ఉన్నారు. అంటే మిమ్మల్ని తప్పట్టడం అని కాదు, కానీ ఏదో స్థాయిలో ఎక్కడో ఒక కాన్ఫిడెన్స్ అని మాత్రం పేరెంట్స్ కోల్పోయిండ్రు అనేది మాత్రం ఇది వాస్తవం, ఒక్కరం ఒప్పుకోవాలి.